బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఏ పిల్లలైతే బాపు యొక్క శ్రీమత్ అనుసారంగా త్యాగము మరియు తపస్సు చేస్తూ ఉంటారో వారికి చిన్న చిన్న పరిస్థితులు పేపర్ రూపంలో వస్తూనే ఉంటాయి. అయినప్పటికీ కూడా పిల్లలు తమ సీట్లో సెట్ అయిపోతూనే ఉంటూ ఉంటారు. అందుకనే పరీక్షలు పరిస్థితులు వచ్చినప్పుడు కొద్దిగా ధైర్యం వహించండి. బాపుకు పూర్తిగా సమర్పణ అయ్యి తమ సీట్లో సెట్ అవ్వండి. పిల్లలైన మీరు ప్రేమపూర్వకంగా ప్యూర్ వైట్ లైట్ యొక్క వైబ్రేషన్స్ను స్మృతిలో ఉంచుకోండి. పరం లైట్ను వ్యా వ్యాపింప చెయ్యాలి. దృష్టి, వృత్తి, స్మృతి ద్వారా పరం ప్రకాశమును కూడా వ్యాపింపచేయాలి. సంకల్పం ద్వారా పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపచేయాలి. ఈ వైబ్రేషన్స్ చాలా స్పీడ్గా తన యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాయి. భలే మీకు అనుభూతి కాకపోవచ్చు, కానీ చాలా త్వరగా మీరు నిస్వార్థ భావంతో ఏదైతే వ్యాపింపచేస్తారో ఆ వైబ్రేషన్స్ యొక్క ప్రత్యక్షం అనుభవము మీకు కలుగుతూ ఉంటుంది. ఈ సమయంలో పరివర్తన స్పీడు తీవ్రంగా అయిపోతుంది. అందుకని అటెన్షన్ పెట్టుకొని పిల్లలు బాపు మరియు తమ యొక్క ఉన్నతమైనటువంటి సాతిగా చేసుకోండి. బాపు కూడా ఉన్నతమైన సాతి సహయోగి పిల్లలకు పూర్తిగా సహయోగం చేస్తారు. అనగా సూక్ష్మంగా వైబ్రేషన్స్ వ్యాపింపచేస్తూ సీట్లో సెట్ అయ్యేటువంటి కార్యక్రమం చేసేటువంటి పిల్లలకు బాపు ధైర్యాన్ని ఇస్తూ ఉంటారు, సహయోగము ఇస్తారు, నిశ్చయంగా ఉంటూ వాళ్ళను ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటారు. అందుకని పిల్లలు నిశ్చయ బుద్ధి విజయంతి మీరు ముందుకు వెళ్తూ ఉండండి. బాప్ అయితే రచయిత మరియు రచన యొక్క తో పాటు మాస్టర్ రచయితలుగా మిమ్మల్ని తయారు చేస్తూ ఉన్నారు. మరి ఎవ్వరూ కూడా వాళ్ళెవరూ వినాశనానికి నిమిత్తం కారు. అంటే విశ్వం వినాశనం అనేది కాదు, కేవలం దుఃఖహర్త సుఖకర్తగా ఈ పరివర్తన కార్యం చేస్తూ ఉండండి. ఇంత విశాల పరివర్తన శక్తులు లేకుండా జరగదు కదా. సరిగ్గా మీరందరూ కూడా ఆత్మలందరూ కూడా సహయోగం చెయ్యండి. ప్రకృతిని పరివర్తన చెయ్యాలి. సంతృప్తిగా మీరు పురుషార్థం చేయండి, పరివర్తన అనేది అవుతుంది. సర్వ ఆత్మలకి యొక్క శక్తి కూడా అద్భుతం చేస్తుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.